మీ వైఫ్ కన్సీవ్ అవ్వడం లేదా? అయితే సమస్య తనదేనా? ఇవాళ మనము మేల్ ఫర్టిలిటీ గురించి ఉండే అపోహల గురించి తెలుసుకుందాం. నేను doctor Kirana, fertility specialist, Wish Fertility, Nizamabad. First myth ఏంటి అంటే, ప్రెగ్నెన్సీ రావడం లేదు అంటే మేల్ కారణం ఉండే ఛాన్సెస్ చాలా రేర్ అని. అసలే కాదు. ప్రెగ్నెన్సీ రావడం లేదు అంటే 40-45% కారణము మేల్ ఫ్యాక్టరే ఉంటుంది. రెండవది, పురుషులు హ్యాండ్సమ్గా ఉంటే స్పర్మ్ క్వాలిటీ, మొటిలిటీ మంచిగా ఉంటుంది అంటారు. కానీ అలాగేం లేదు. స్పర్మ్ కౌంట్, మొటిలిటీకి లుక్స్కి సంబంధమే లేదు. మూడవది, పురుషులకి ఏజ్ అయినా ఏ ఏజ్లో అయినా తండ్రి కావచ్చు అని అనుకుంటారు. కానీ ఏజ్ అవుతా అవుతా ఈవెన్ మేల్స్కి కూడా స్పర్మ్ కౌంట్, క్వాలిటీ అనేది తగ్గుతుంది. మళ్ళీ మేల్స్ చాలా శక్తివంతంగా ఉంటే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది అని అనుకుంటారు. శక్తికి స్టామినా చాలా difference. So sperm count, quality మీరు ఎంత స్ట్రాంగ్ ఉంటే కూడా తగ్గే ఛాన్సెస్ ఉంటుంది. ఫిఫ్త్ మిత్ అంటే రోజు కలిస్తే స్పర్మ్ కౌంట్ తగ్గిపోతుంది అని అనుకుంటారు. కానీ అలాగేం లేదు. స్పర్మ్ ప్రొడక్షన్ డైలీ అవుతానే ఉంటుంది. మళ్ళీ మీరు ఫర్టైల్ పీరియడ్లో కలిస్తే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. సో ఇలాంటి మిత్స్ని మీరు విని అరే నాకేం ప్రాబ్లం లేదు అని అనుకోకండి. మేల్స్కి కూడా ప్రాబ్లం ఉండే ఛాన్సెస్ ఉంటుంది. సో మీరు టెస్ట్ చేసుకొని మీకు ప్రాబ్లం ఉందా లేదా అనేది తెలుసుకోండి.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone 08462230666, cell 9390433887.